ఈరోజు మన వీడియోలో kumbharasiలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళ జాతక చక్రంలో పితృదోషంకి సంబంధించి అసలు పితృదోషం ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి. చాలా వరకు జాతకంలో ఎన్ని పూజలు చేసినా, రకరకాల మంత్రాలు లేకపోతే జపాలు చేయించినా సరే ఉపయోగం లేకపోవడం, ఆర్థిక పరంగా అలాగే ఆరోగ్యపరంగా కుటుంబంలో ఒక డౌన్ఫాల్ అనేది స్టార్ట్ అయిపోయి ఎంత ఎదుగుదామన్నా కుదరకుండా చేస్తున్న పరిస్థితుల కారణమైన పితృదోషం గురించి తెలుసుకుందాం. ఈ పితృదోషాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, దానికి కరెక్ట్ remidies ఏంటి, ఏ రెమెడీలు పాటిస్తే పితృదోషాన్ని పూర్తిగా తొలగించుకోవచ్చు అనే విషయాలతో ఈ వీడియో ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, businessproblems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో చాలామంది ఏంటంటే మామూలుగా మనకి గురువు బాగోలేదు, శని బాగోలేదు, కాలసర్పదోషం ఉంది, లేకపోతే రాహుకేతు పూజ చేయించుకున్నాం, ఇవన్నీ చేయించుకున్నప్పటికీ కూడా ఏ రకమైన అభివృద్ధి లేదు, లైఫ్లో చాలా వరకు టిపికల్గా ఉంటుంది అనుకున్న వాళ్ళందరికీ కూడా ఎక్కువ శాతం పితృదోషం ఉండటం వల్లే ఎదుగుదల అనేది ఉండదన్నమాట. అసలు పితృదోషాన్ని ఎలా గుర్తించాలి అనే విషయాన్ని తెలుసుకునే ముందు పితృదోషం ఉండడం వల్ల ఎలాంటి పరిణామాలు వస్తాయనే విషయాన్ని తెలుసుకుందాం. పితృదోషం ఉన్న వ్యక్తికి డౌన్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. తను ఉన్న స్థితి నుంచి ఎదుగుదామన్నా ముందుకు వెళ్దాం అనుకున్నా చాలా వరకు ఏదో అడ్డంకులు అనమాట. దానికి రేపు పొద్దున్న ప్లానింగ్ ఏమన్నా ఉందనుకోండి, ఆ ప్లానింగ్ అంతా కూడా సగం కూడా అవ్వదన్నమాట. ఏదో రకంగా అది డిస్టర్బ్ అయిపోవడం, ప్రతి చోట కూడా ఏదో రకమైన అవమానాలు లేకపోతే జరగకూడని సంఘటనలో జరగడం. కొంతమందికి ఏంటంటే ఉన్నవాళ్ళు కోట్లో ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ఎవరికైనా సరే తను ఉన్న తనకేంటంటే హ్యాపీగా ఉందాం, ఎంజాయ్ చేద్దాం, లేకపోతే నచ్చినట్టుగా బతుకుదాం అనుకుంటే దానికి సంబంధించిన ప్లాన్లన్నీ ఫ్లాప్ అయిపోవడం, దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరూ కూడా కోఆపరేట్ చేయకపోవడం, వాళ్ళ వల్లే జీవితం అంతా కూడా ఒక రకంగా అయిపోవడం. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళని తలుచుకుంటూ వేరే వాళ్ళ మీదకి మనసు వెళ్ళక ఇలా విఫలమైన ప్రేమికుల్లా ఉండిపోవడం, దీని అన్నిటికి కూడా పితృదోషమే కారణం అనమాట. కొంతమందికి ఏంటంటే ఈ love ఉన్నా లేకపోయినా థర్టీ దాకా థర్టీ ఫైవ్ దాకా మ్యారేజ్ అవుతుందన్నమాట. దీనికి కూడా ఎక్కువ శాతం పితృదోషమే కారణం అనమాట. మీకు ఎప్పుడైనా సరే థర్టీ తర్వాత మ్యారేజ్ కాకపోతే పితృదోషానికి సంబంధించిన రెమెడీ చేయించుకుంటేనే మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది తప్ప మీరు సంబంధాలు చూసుకోవడం, కుజదోషం, కాలసర్పదోషం, ఈ రకరకాల రెమెడీలు చేసుకున్నప్పటికీ కూడా ఉపయోగం ఉండదన్నమాట. మనం బిజినెస్లో మంచి సక్సెస్ చూడాలనుకున్నా అంటే ఒక స్థితికి వస్తాం, ఆ స్థితి తర్వాత నుంచి ముందుకు వెళ్ళాలంటే వెళ్ళలేకపోవడానికి కారణం కూడా పితృదోషమే అనమాట. చాలామందికి తెలియంది ఏంటంటే ఈ పితృదోషం వలన చాలా అంటే ఒక సైడ్ బాగుంటుంది అనమాట. అంటే ఏంటంటే ఏదో ఫైనాన్షియల్గా సంపాదించడం, డబ్బుకు లోటుకుండా ఉండడం, ఇలా వెళ్ళిపోయేది బాగుంటుంది. అతను కుటుంబంలో బంధువుల నుంచి ఆరోగ్యపరంగా రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటాడు. కొంతమందికి ఏంటంటే ఈ బంధువుల నుంచి ఆరోగ్యపరంగా కుటుంబంలో అంతా బాగుంటే ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు ఉండడం, అప్పులు, అసలు అప్పుల బాధలు ఎలా ఉంటాయి అంటే డైలీ కూడా ఆ ఫోన్ వస్తే భయపడడం, నరకం చూడడం, ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కుటుంబంలో ఎప్పుడైతే ఒక వ్యక్తికి చిన్నప్పుడే ఈ పితృదోషం అనేది ఏర్పడుతుందో అది తండ్రిని బాగా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇతను పుట్టిన ఐదారేళ్ల నుంచి కూడా ఆ తండ్రికి సరైన ఎదుగుదల లేకపోవడం, తండ్రికి అన్నదమ్ములు వాళ్ళందరూ ఎదుగుతూ ఉంటారు, తెలివిగా ఉంటారు, ఇతను మాత్రం ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఏ రకంగానూ ముందుకు వెళ్ళే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఇక ఆఖరికి కొడుకు అంటే వీళ్ళు బాగా చూసుకోరని కాదు, కానీ ఒక ఏది సరిగ్గా ఇవ్వలేదు మనం కంపేర్ చేస్తే వేరే వాళ్ళతో పోలిస్తే, బాబాయిలు అన్నదమ్ముల వాళ్ళతో పోలిస్తే మా తండ్రి నాకు సరిగ్గా చేయలేరని ఆ కొడుకులు అనుకుంటారు అనమాట. వాళ్ళ జాతకంలో పితృదోషం ఉండడం వల్ల వాళ్ళకి పిత్రార్జితం అనేది రావట్లేదని గుర్తుపెట్టుకో గుర్తు గుర్తించరు అనమాట. తండ్రిని బ్లేమ్ చేస్తూ ఉంటారు అనమాట. ఈ పితృదోషం అనేది చాలా భయంకరమైంది. ఖచ్చితంగా ఈ పితృదోషానికి రెమెడీలు చేయించుకుంటేనే జీవితంలో శుభం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే మిగతా గ్రహాలు ఎంత బాధ పెట్టినా, ఎన్ని కష్టాలు పెట్టినా చాలా వరకు వాటి నుంచి బయటపడడం, ముందుకు వెళ్ళడం జరుగుతూనే ఉంటుంది. ఈ పితృదోషం వల్ల ఏంటంటే తెలియని బాధ, తెలియని భయం, ఒక రకమైన నలుగుడు అనేది ఉండే అవకాశం ఉంటుంది. తప్పకుండా పితృదోషానికి రెమెడీలు చేసుకుంటేనే లైఫ్లో హ్యాపీనెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. జాతక చక్రంలో పితృదోషాన్ని ఎలా చూడాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ పితృదోషానికి కారకుడు రవి అనమాట, సూర్యగ్రహం. ఈ సూర్యగ్రహం యొక్క స్థితిని బట్టి మనం పితృదోషం ఉందో లేదో తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మీది ఏ రాశి అయినా లగ్నం చూసుకోవాలన్నమాట. కుంభరాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే మీ రాశి నుంచి కానీ, లేకపోతే మీ దగ్గర జాతక చక్రం ఉంటే లగ్నం నుంచి కానీ రవి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే, ఆరులో కానీ ఎనిమిదిలో కానీ పన్నెండులో కానీ ఉంటే మీకు పితృదోషం ఉన్నట్టే ఖచ్చితంగా. ఇప్పుడు రవి స్వక్షేత్రంలో ఉన్నాడా, లేకపోతే మిత్రక్షేత్రంలో ఉన్నాడా, శత్రుక్షేత్రంలో ఉన్నాడా కూడా సంబంధం లేదు, ఏ నక్షత్రంలో ఉన్నాడా సంబంధం లేదు. కేవలం ఆరు ఎనిమిది పన్నెండులో రవి ఉంటే చాలా వరకు పితృదోషం ఉన్నట్టే. ఇంకా ఇక్కడ కనుక రాహు ఉన్నాడు అనుకోండి, రాహు రవి రాహు రవి రాహు రవి ఉన్నారనుకోండి, ఇంకా ఈ పితృదోషం అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందన్నమాట. ఇది కేవలం డి వన్ చార్ట్లోనే చూడకూడదు, డి వన్ డి నైన్ చార్ట్లో కూడా చూడాలి. నవాంశలో ఉంటే వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత ఇబ్బందులు అనేది ఉంటాయన్నమాట. అంటే తినడానికి ఉండడానికి జరగడం అదంతా జరిగిపోతుంది. మీకు నచ్చిన లైఫ్ కావాలన్నా, మీ డ్రీమ్ లైఫ్ కావాలన్నా, మీకు అనుకున్న జీవితం కావాలన్నా కొంతమంది పోరాడుతూ ఉంటారు. ఇలాగే నా జీవితాన్ని మార్చుకోవాలి, ఇలా ఉండాలనుకుంటున్నానని డ్రీమ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పితృదోషం రెమెడీ జరిగితేనే, అంటే మీరు అక్కడ అన్నీ చేసేసిన తర్వాత ఇంకేం జరగట్లేదు అనుకున్నప్పుడు ఈ పితృదోషాన్ని తొలగించుకుంటేనే మీకు ఎక్కువగా లైఫ్లో సక్సెస్ అనేది వచ్చే వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రాహు కాకుండా మీ జాతకంలో రవితో పాటు శని ఉన్నా సరే, అన్ని చోట్ల శని ఉన్న ఆరు ఎనిమిది పన్నెండులో పితృదోషం ఎక్కువగా ఉన్నట్టే. ఇది కూడా నవాంశలో కూడా చూసుకోవచ్చు అనమాట. లేకపోతే శని కాకుండా కేతు ఉన్న ఆరు ఎనిమిది పన్నెండులో కేతు గ్రహం ఉన్న చాలా వరకు పితృదోషం ఉన్నట్టే. రవికేతువులు కూడా చాలా ఎక్కువ పితృదోషం. దీనివల్ల ఏమవుతుందంటే తండ్రికి మీకు అస్సలు పడదనమాట. తండ్రికి మీకు గొడవలు ఎక్కువగా ఉండడం, ఇంట్లో నుంచి దూరంగా ఉండడం, తండ్రి మీకు ఇవ్వకుండా ఆస్తి వేరే పిల్లలకి, అంటే మీరు ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళకి ఎక్కువగా ఇవ్వడం, మిమ్మల్ని అవమానించడం, ఇది కొంచెం రవికేతువులు ఉన్నప్పుడు చాలా దారుణంగా ఉంటుంది. మీ బిహేవియర్ కూడా కొంచెం వరస్ట్గానే ఉండడం వల్ల తండ్రికి నచ్చరు అనమాట. ఇక దీంతోపాటు ketuvu కాకుండా రెండు మూడు గ్రహాలు రవి, rahuvu, శని ఇలా ఉన్నా కూడా పితృదోషం ఎక్కువగా ఉన్నట్టే. ఇక ఆరు ఎనిమిది పన్నెండు కాకుండా పితృదోషాన్ని ఎలా చూసుకోవాలి అంటే తొమ్మిదో స్థానాన్ని పూర్వ పుణ్యస్థానం అంటారనమాట. ఈ పూర్వ పుణ్యస్థానమైన తొమ్మిదో స్థానంలో పాపగ్రహాలు ఉంటే, ముఖ్యంగా రాహు ఉంటే అతని జీవితంలో చాలా వరకు అన్ఫుల్ఫిల్డ్ విషెస్ అనేవి ఉంటాయన్నమాట. జీవితం అంతా కూడా అసంపూర్ణంగా, అసంబద్ధంగా ఏదో వెళ్ళిపోతుందంటే వెళ్ళిపోతుంది, అవమానాలు, గొడవలు, తగాదాలతో వెళ్ళే అవకాశం ఉంటుంది. తొమ్మిదిలో రాహు ఉంటే డి వన్లో అయినా డి నైన్లో అయినా చాలా జాగ్రత్త పడాలి, చాలా ఇబ్బంది. ఇది కూడా పితృదోషం అనమాట. ఇక తొమ్మిదో స్థానాన్ని పితృదోషానికి సంబంధించిన స్థానం. రవి ఉన్నా లేకపోయినా, రాహు ఉన్నా లేదా కేతు ఉన్నా శని ఉన్నా, రాహు కానీ ketuvu కానీ శని కానీ ఎవరో ఒకరు ఎవరో ఒకరు ఉంటే ఖచ్చితంగా పితృదోషం ఉన్నట్టు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదా rahuvu శని ఉన్నా శని కేతు ఉన్నా పితృదోషం ఉన్నట్టే. అలా కాకుండా రవితో కలిసి శని ఉన్నా, రవితో కలిసి రాహు ఉన్నా, రవితో కలిసి కేతు ఉన్నా అది విపరీతమైన పితృదోషం కింద ఉంటుంది. వీళ్ళు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీకు గనక ఈ ఇక్కడ ఏమీ గ్రహాలు లేవు, ఇక్కడ ఏమీ గ్రహాలు లేకుండా రవి అలాగే రవిని ఈ rahuvu శని ketuvu చూసిన, అంటే మీకు ఎక్కడ జాతక చక్రంలో రవి పదకొండులో ఉన్నాడు అనుకోండి, ఇక్కడ నుంచి మీరు కౌంట్ చేస్తే one two three four five six seven అంటే ఐదులో ఇక్కడ రాహు ఉన్నా, అంటే రవిని రాహు చూసినా శని ఉన్నా కేతు ఉన్నా ఇలా ఉంటే కూడా పితృదోషం ఉన్నట్టే. ఇది కూడా వ్యాలిడ్ కండిషనే, ఎందుకంటే చూసినప్పుడు కూడా చాలా వరకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇలా ఉన్న వాళ్ళందరూ కూడా పితృదోషానికి రెమెడీలు చేసుకుంటేనే లైఫ్ బాగానే వెళ్ళిపోతుంది, పెళ్ళిళ్ళు అవుతాయి, గొడవలు అవుతాయి, కానీ మనసులో ప్రశాంతత ఆనందం అనేది పితృదోషానికి రెమెడీ చేసుకుంటేనే వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా remidies విషయానికి వస్తే పితృదోషానికి సరైన remidies ఏంటి అంటే చాలా వరకు చీమలకి పంచదార వేయడం, లేకపోతే శివాలయ శివాలయంలో అభిషేకం చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా మంచి రెమెడీసే. అయితే ఏంటంటే గట్టి రెమెడీ ఏంటంటే డబ్బులు ఖర్చు లేకుండా రోజు శివాలయంకి వెళ్ళడం వలన ఒక తొంభై రోజులకి ఆ పితృదోషం తొలగిపోద్ది. అప్పుడు కూడా మానకూడదు. అలా రోజు తర్వాత తొంభై రోజుల తర్వాత కూడా కుదిరినప్పుడల్లా శివాలయంకి ఎక్కువగా వెళ్ళడం వల్ల కూడా పితృదోషం తొలగిపోయే అవకాశం ఉంటుంది. అదొకటి కాకుండా అసలు పితృదోషం ఉన్నవాళ్ళు, బాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, మీ కొడుకులు ఇబ్బంది పడుతున్నా, మీరు ఇబ్బంది పడుతున్నా, వాళ్ళకి ఉద్యోగాలు రాక పెళ్ళిళ్ళు కాక వాళ్ళు ఇబ్బంది పడుతున్నా, మీ కుటుంబంలో తాతయ్య ఉంటే తాతయ్య, తాతయ్య లేకపోతే తండ్రి, తండ్రి లేని వాళ్ళు వాళ్ళే చేసుకోవాలన్నమాట. వీళ్ళు ఎక్కడైనా నది ఒడ్డును కానీ కాలువ ఒడ్డును కానీ ఎక్కడో చోట పిండ ప్రదానం చేయాలి. పిండ ప్రదానం అశుభకార్యంగా భావించకుండా శుభకార్యంగా భావించి మీకు ఎవరైతే మీ ముత్తాతలు, తాతలు, ముత్తాతలు వీళ్ళందరూ ఉంటారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ పేర్లు గోత్రాలు చెప్పి పిండ ప్రదానం చేయాలి. ఇలా పిండ ప్రదానం చేయడం వలన చాలా వరకు పితృదోషం నశించి మీకు వెంటనే ఒక శుభం అనేది జరుగుతుంది. వివాహం కాకపోతే వివాహం ఇలాగనమాట. తర్వాత మళ్ళీ పిల్లలు పుట్టడానికి ఇబ్బంది రావచ్చు, ఫైనాన్షియల్గా ఏదైనా ఇబ్బందులు రావచ్చు, అప్పుడు మళ్ళీ చేసుకోవాలన్నమాట. అయితే పర్మనెంట్ రెమెడీ ఏమైనా ఉందా అంటే పితృదోషానికి చాలా వరకు రాహు యొక్క బలం పెంచుకుంటే, జాతక చక్రంలో రాహు యొక్క బలం పెంచుకుంటే ఖచ్చితంగా పితృదోషానికి రెమెడీ జరుగుతుంది, తప్పకుండా మేలు జరుగుతుంది అనమాట. దానికి ఏం చేయాలంటే మీరు రాహు యంత్రాన్ని తీసుకుని రాహు యంత్రాన్ని రాహు మంత్రంతో రోజు మూడు వందల సార్లు చొప్పున ఒక అరవై రోజుల పాటు జ పూజిస్తే ఖచ్చితంగా పితృదోషానికి రెమెడీ జరుగుతుంది. మీకు రాహు యంత్రం కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసి వివరాలు కనుక్కోండి. అయితే ఇది కమర్షియల్ కాదు, ఖచ్చితంగా ఈ యంత్రం పూజించడం వలన మీకు చక్కటి మేలు జరుగుతుంది. దీనికోసం మీరు ఏం చేయాలంటే ఈ రాహు యంత్రం వచ్చింది. రాహు యంత్రం ఎలా ఇస్తామంటే గాయత్రి జ్యోతిషాల నుంచి రాహు యంత్రం మంత్రంతో పాటు రాహుకు సంబంధించిన ఎనర్జీకి సంబంధించిన ఆడియో ఫైల్ ఇస్తామన్నమాట. ఆ ఆడియో ఫైల్ని రోజు పొద్దున్న ఇరవై నిమిషాలు, సాయంత్రం ఇరవై నిమిషాలు వింటూ ఈ మంత్రంతో రాహు యంత్రాన్ని పూజిస్తూ ఉంటే తప్పకుండా ఒక అరవై రోజుల్లో మీ జీవితంలో ఈ దోషం నశించిపోయి మంచి ఫలితాలనేవి వచ్చే అవకాశం ఉంటుంది.